హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ ఇంకా శరత్చంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇన్స్పెక్టర్ ఫోన్ చేయడంతో ఇక శరత్చంద్ర అయితే చెప్పండి ఇన్స్పెక్టర్ గారు అని చెప్పేసి అంటూ ఉంటే, సార్ నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే ఫోన్ చేశాను సార్. ఇంతకుముందు కూడా చాలాసార్లు ట్రై చేశాను, కానీ మీరు అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అది చాలా ఇంపార్టెంట్ విషయం సార్. మీరు అనుకున్నట్టుగా శోభాచంద్ర గారు ఫైర్ యాక్సిడెంట్లో చనిపోలేదు సార్, అది ప్రీ ప్లాన్డ్ మర్డర్ సార్ అని చెప్పేసి ఇన్స్పెక్టర్ గారు చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే, ఏంటి శోభాచంద్రని మర్డర్ చేశారా? ఎవరు చంపేశారు? ఎవరు వాళ్ళు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఇన్స్పెక్టర్ని అడుగుతూ ఉంటే ఇక పక్కనే ఉండి ఇదంతా విన్న అపూర్వ అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అవును సార్, నేను చెప్పేది నిజమే అని చెప్పేసి ఇన్స్పెక్టర్ గారు చెప్పగానే, అసలు నీ దగ్గర ఏం ఆధారం ఉందని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అడుగుతూ ఉంటే, అయితే ఇప్పుడే చెప్పు, నా శోభని చంపింది ఎవరు, నీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి, ఇప్పుడే చెప్పు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే చెప్తావా లేదా అంటూ ఫోన్లోనే ఇన్స్పెక్టర్ని నిలదీస్తూ ఉంటే, అయ్యో బావకి నిజం తెలియకూడదు అని చెప్పేసి అపూర్వకైతే చెమటలు పట్టేస్తూ ఉంటాయి. తర్వాత ఏమో ఇక భూమి కార్లో వెళ్తూ ఉంటే ఇక అప్పుడే రౌడీలు శివని తరుముతూ ఉంటారు. దాంతో శివ అయితే పరిగెడుతూ అలా భూమి కారు కింద పడిపోతాడు. అయ్యో ఎవరో కారు కింద పడిపోయారే అని చెప్పేసి భూమి కారు దిగి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా శివాని పైకి లేపుతూ ఉంటారు. ఇక భూమి అయితే శివాని చూసి, అయ్యో శివ నువ్వా, నువ్వు బాగానే ఉన్నావా, నీకేం కాలేదు కదా అని చెప్పేసి ఇక భూమి ఏడుస్తూ అడుగుతూ ఉంటే, అక్క నీకోసమే నేను ఈ ఊరు వచ్చానక్క, ఇదిగో ఈ బొమ్మ అమ్మ నీకు ఇవ్వమని చెప్పిందక్క, నీకోసం వెతుకుతూ ఈ బొమ్మను తీసుకొచ్చానక్క అని చెప్పేసి ఇక శివ అయితే ఆ బొమ్మని భూమి చేతిలో పెడతాడు. ఇక భూమి అయితే ఆ బొమ్మను తీసుకొని శివకి ఏదైనా దెబ్బలు తగిలాయా అని చూసి ఇక తనకేం దెబ్బలు తాకలేదు అని చెప్పేసి ఇక భూమి గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.